Welcome to Chinni's Kitchen. My dear friends, ఇవాళ మన కిచెన్లో dhaba style egg masala కర్రీని మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కర్రీ అనేది చాలా స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. మరి చూడండి, ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. ఇక్కడ నేను ఒక ఆరు ఉడకబెట్టిన కోడిగుడ్లని తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు టమాటో పల్పుని నేను తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తాలింపులోకి spices spices లో ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా, బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, మూడు లవంగాలు, కొన్ని మిరియాలని నేను తీసుకుంటున్నాను. నెక్స్ట్ చూడండి, కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఆయిల్, అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, జీలకర్ర పొడి, పసుపు, ధనియాల పొడి, ఒక half teaspoon garam masala, one teaspoon ginger garlic paste, రెండు టీ స్పూన్ల కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని మనం తీసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం కసూరి మేథిని నేను తీసుకుంటున్నాను. కసూరి మేథిని మనం వన్ టీ స్పూన్ వరకు తీసుకోవచ్చు. నెక్స్ట్ టేస్ట్ కోసం salt. అలాగే ఈ కర్రీలోకి మనం టేస్ట్ని ఇంకా మనం పెంచడం కోసం ఒక రెండు టీ స్పూన్ల నువ్వులు, అలాగే ఒక వన్ టీ స్పూన్ గసగసాలు, నాలుగు జీడిపప్పులను తీసుకొని పౌడర్ చేసుకొని ఈ కర్రీలో మనం యాడ్ చేసుకుంటాం. దీనివల్ల మన గ్రేవీకి మంచి టేస్ట్ అనేది కూడా ఉంటుంది. మరి చూసాం కదా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇంగ్రీడియంట్స్ని. ముందుగా మనం తీసుకున్న కోడిగుడ్లని ఒకసారి మనం రోస్ట్ చేసుకోవడం కోసం ప్యాన్ ని పెట్టుకుందాం. మనం ఎగ్స్ ని ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా మనం ఎగ్స్ ని కొంచెం ఘాట్లు పెట్టేసుకుందాము. మనం ఈ ఎగ్స్ కి ఘాట్లు పెట్టేసుకోవడం వల్ల మన మసాలా లోపల వరకు కూడా వెళ్ళి మన ఎగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, ఒక ఫ్రెష్ టూత్ పిక్ తీసుకొని ఈ విధంగా ఎగ్స్ కి మనం చక్కగా ఘాట్లు పెట్టేసుకోవాలి. లేకపోతే మీరు చాకు తీసుకొని కట్స్ లాగా కూడా మీరు పెట్టేసుకోవచ్చు. అన్ని ఎగ్స్ కి మనం ఇదే విధంగా ఘాట్లు పెట్టేసుకుందాము. చూడండి, ప్యాన్ లో మనం వన్ టీ స్పూన్ ఆయిల్ నే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం మనకి హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఇందులో ఒక చిటికెడంత పసుపు, అలాగే చూడండి ఒక చిటికెడంత కారం, నెక్స్ట్ ఉప్పు కూడా కొంచెం వేసుకొని ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకుందాము ఈ ఆయిల్లో. ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఘాట్లు పెట్టుకున్న ఈ ఎగ్స్ ని వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకొని మనం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఎగ్స్ని ఒక రెండు నిమిషాల పాటు మనం ఈ విధంగా రొటేట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మన ఎగ్స్ పైన లేయర్ అనేది చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట మనకి కర్రీలో. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. ఎగ్స్ మనకి ఫ్రై అవుతూ ఉంటాయి. మన ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఎగ్స్ ని మనం ఒక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, ఎగ్స్ ని ఈ విధంగా ప్లేట్ లోకి తీసుకొని కర్రీ కోసం మనం ఇంకొక ప్యాన్ ని పెట్టుకుందాము. చూడండి, ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక పావు కప్ అంత ఆయిల్ వేసుకోవాలి. మనకి మసాలా కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఆయిల్ మనకి కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయింది. ముందుగా మనం తీసుకున్న spices ని వేసుకుందాము. వేసుకొని వెంటనే మనం తీసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని ఈ ఉల్లిపాయల మీద ఒక చిటికడంత salt ని వేసుకుందాము. ఎందుకంటే మనకి ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి, కొంచెం ఎక్కువ తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనం ఈ విధంగా మిక్స్ చేసుకొని ఈ ఉల్లిపాయలు మనం మంచి రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మన ఆనియన్స్ ని ఇంత చక్కగా మనం ఫైన్ గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ని వేసుకుందాము. జింజర్ గార్లిక్ పేస్ట్ ని కూడా ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే మనం తీసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వీటిని కూడా మనం ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఒక హాఫ్ మినిట్ పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తీసుకున్న ఈ టమాటో పల్పుని మనం వేసేసుకోవాలి. ఈ టమాటో పల్పుని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లిడ్తో కవర్ చేసుకొని ఈ ఆయిల్లో మనకి చక్కగా ఫ్రై అయిపోయేటట్టు కూడా ఈ టమాటో పల్పుని కుక్ చేసుకోవాలి. మనకి అది ఉడికే వరకు మనం తీసుకున్న గసగసాలు, నువ్వులు, జీడిపప్పుల్ని ఒక పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మన పౌడర్ కూడా ఈ విధంగా ఉండాలి. చూడండి, మన tomato pulp కూడా ఆయిల్లో చక్కగా మనకి ఉడికిపోయింది. ఈ విధంగా మనం కుక్ చేసుకోవడం వల్ల ఎటువంటి పచ్చి వాసన అనేది మనకి కర్రీ అనేది ఉండదు. ఈ విధంగా మనకి అన్ని కూడా ఆయిల్లో సమంగా చక్కగా ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇందులో అన్ని డ్రై మసాలాస్ని మనం యాడ్ చేద్దాము. ముందుగా మన కర్రీకి సరిపడా salt వేసుకుందాము. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే మనం తీసుకున్న కారం, నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే పసుపు. పసుపు కూడా చూడండి, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని అన్నీ మనం బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని లిడ్తో కవర్ చేసుకొని ఒక్క నిమిషం పాటు మనం పెట్టుకుందాము. ఈ డ్రై మసాలాస్ కూడా చక్కగా మన ఎగ్స్కి పట్టేస్తాయి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ నువ్వుల, జీడిపప్పుల, గసగసాల పౌడర్ని కూడా వేసుకుందాము. వేసుకొని జస్ట్ ఒక్కసారి మనం మిక్స్ చేసుకుందాము. ఈ పౌడర్ని మీరు వేసుకోవడం వల్ల మీ గ్రేవీ అనేది కూడా మీకు చాలా థిక్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని మనం యాడ్ చేసుకుందాము. ఈ వాటర్ని యాడ్ చేసేసి కూడా మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకొని లిడ్తో కవర్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనం ఈ కర్రీని మనం కుక్ చేసుకోవాలి. చూడండి, కర్రీని ఒకసారి మనం చెక్ చేసుకుందాము. ఈ విధంగా మూడు నాలుగు నిమిషాలు మనం కుక్ చేసుకున్న తర్వాత మన కర్రీ అనేది కొంచెం ఈ విధంగా చిక్కగా దగ్గరికి అవుతుందన్నమాట. ఇప్పుడు పైనుంచి మనం కొంచెం గరం మసాలాని కూడా వేసుకుందాము. చూడండి, మనం తీసుకున్న ఈ గరం మసాలాని ఈ విధంగా పైనుంచి చక్కగా వేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే మనం తీసుకున్న kasuri methi ఉంది కదా, kasuri మెథిని మనం కొంచెం క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా చేత్తో మసాలా కర్రీస్కి kasuri మెథిని వాడుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. వేసుకొని అన్నీ మనం చక్కగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు మనం మన కర్రీని ఇదే విధంగా కుక్ చేసుకుందాము. చూడండి, మన కర్రీ ఎంత చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. మనకి ఆయిల్ కూడా ఈ విధంగా సైడ్స్ నుంచి రిలీజ్ అయిపోయింది. మన కర్రీ అనేది చక్కగా మనకి పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, మన ఎంతో tasty egg masala curry ready అయిపోయిందండి. ఈ కర్రీని ఈ విధంగా సన్నగా తరిగిన కొత్తిమీరతో మీరు గార్నిష్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ కర్రీని మీరు వేడివేడిగా చపాతీ, రోటీస్లోకి లేకపోతే మీరు రైస్లోకి ఎందులోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఈ కర్రీని చాలా ఇష్టపడతారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా డెఫినెట్ గా ఎగ్స్తో ఈ విధంగా మసాలా కర్రీని స్పైసీగా చేసి చూడండి. మీరు చేసి మీకు గనక ఈ కర్రీ గనక నచ్చినట్లయితే మీరు మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలను మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. Thanks a lot for watching my dear friends.